లైవ్ మా చాలా రోజుల తర్వాత. ఎవరన్నా ఉంటే లైవ్లోకి వచ్చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. ఎవరో చిన్న కామెంట్ పెడితే దానికైతే రిప్లై అయితే ఇవ్వచ్చు. ఎవరో కింద కామెంట్లు పెడతలేదుగా. చాట్ ట్రాన్సాక్షన్ ఎన్నో రాత్రులు వస్తాయి కానీ రాలే. Hello friends, hi hello. లైవ్లో ఎవరన్నా ఉంటే కింద కామెంట్ అయితే పెట్టండి, ప్లీజ్ లైక్ చేయండి నా ఛానల్ అయితే. అయితే మానిటైజేషన్ అయిపోయింది కానీ దానికి వాచ్ టైం అయితే యాడ్ అవ్వడం లేదు. కింద చూసిన వాళ్ళు అయితే కింద కామెంట్ అయితే పెట్టండి. అప్డేట్ అవ్వడం లేదు అనమాట. మెయిల్ అయితే పెట్టాను కానీ అది నిదానంగా నిదానంగా అప్లోడ్ అవుతుంది. ఒక్కొక్కటి ఒక్కొక్కటి రోజుకి వచ్చి ఒకటి రెండు అలా వస్తుంది. రెండు వేల ఇరవై ఐదులో అయితే వాచ్ అవర్స్ రాలా, రెండు వేల ఇరవై ఆరులో వస్తుంది. Bye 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 బాయ్లోనే బాయ్లోనే నిలబడితే బాయ్లోనే నిలబడితే బాయ్లోనే. హాయ్ హలో, ఫంక్షన్కి అయితే వచ్చేసాం అనమాట మేము. కింద లైక్ అయితే కింద కామెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్.
కింద కామెంట్ అయితే పెట్టండి, ఎవరెవరు చూస్తున్నారు లైవ్లో అయితే కింద కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి మా వాళ్ళు అయితే తినేస్తున్నారు ఐస్ క్రీములు. చూసారా, క్యాట్ వాక్ చేస్తుంది మా మరదలు అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇది కొత్తగా యూట్యూబ్ ఛానల్ అయితే ఓపెన్ చేసి
హాయ్ ఐస్ క్రీమ్.
ఫంక్షన్కి అయితే వచ్చేసాం అనమాట మేము. ఫంక్షన్ అయితే అయిపోయింది, గ్రాండ్గా అయితే సక్సెస్ అయింది. ఇప్పుడు ఎవరికాళ్ళు వెళ్ళిపోయారు. ఇది యాభై వచ్చిన తర్వాత ఓపెన్ చేసుకో, కొట్లు అట్ట పెట్టుకో,
ఎలాగా తెలీదుగా.
మామూలుగా కింద ఉంటదిగా.
ముప్పై ఎనిమిది వచ్చి
అదే యాభై వచ్చాక లైవ్ ఓపెన్ చేసుకుని రెండు గంటలు మూడు గంటలు పెట్టుకుంటే వాచ్ అవర్స్ పక్కన ఉంటది, వైటీ స్టూడియోలో ఉంటది.
నీకు అవి పెట్టే నేను పెట్టాను, నాకు అర్థమవుతలేదు.
అదే నీ దాంట్లో ఏది వైటీ స్టూడియో ఓపెన్ చేయి. వైటీ స్టూడియోలో ఇదిగో ఇది ఉందా,
వెళ్ళిపోతున్నాడు బ్యాగ్లో వదిలేసి.
ఏది వైటీ స్టూడియో ఏది? అదేది ఒకటి ఓపెన్ చేశాను, ఏదది వైటీ స్టూడియో?
అది కోళ్ళు అంటే వాళ్ళకి ఉండాలి తెలుసా? అది తినపుట్టాలి ఎవరైనా.
ఇదిగో
ఉమ్. ఎవరికి? నాకా? బాబు. ఉమ్. ఉమ్. సరే వెళ్దాం అమ్మ, వెళ్ళిపోతున్నాం మేము, నాకు లేట్ అయిపోద్ది. పళ్ళు తీసుకొచ్చి. ఉమ్, ఉమ్.
ఉమ్.
యాభై అయిన తర్వాత ఇది ఇది ఓపెన్ అయింది.
ఉమ్.
ఇదిగో ఇది నొక్కుతావా, ఇది సబ్స్క్రైబర్లు వీళ్ళు.
ఉమ్. ఉమ్.
యాభై అయిన తర్వాత ఇక్కడ ఓ- ఇదేమో షార్ట్, ఈ షార్ట్స్, ఇది వాచ్ అవర్స్.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇది స్టార్ట్ అయింది. ఇది అవ్వాలి నీకు మూడు వేలు పెరుగుతూ ఉంటే ఇది వచ్చేటప్పటికి ఇది ఐదు వందలు అయిపోద్ది.
ఉమ్. ఉమ్.
ఇది ఇది కంప్లీట్ చేయి.
ఉమ్.
వాచ్ అవర్స్ రెండు గంటలు మూడు గంటలు ఉందనుకో, ఇట్లా లైవ్ పెట్టిన తర్వాత వేరే ఛానల్లోకి వెళ్ళి చూస్తే అప్పుడు
బాక్స్ కదా లేట్ అయిపోతుంది.
ఆ, వెళ్దామా?
బాబు చెప్పేసి
ఆగు, ఆగు.
తగిలించుకుని వస్తుంది. దొబ్బేసాను బాక్స్, దొబ్బేసాను పక్కనలో.
ఆ? ఇక్కడేనా? ఇదిగో ఫోటో మరి కాడిదేనా?
ఉమ్.
ఓకే ఫ్రెండ్స్, బాయ్, వెళ్ళిపోతున్నాం మేము.